దేవునికి మహిమ కలుగునుగాక. ఉదయకాలంలో దేవుని యొక్క ప్రజలకు నా హృదయపూర్వకమైన శుభాలు, అందరికీ వందనాలు తెలియపరుచుకుంటూ ఉన్నాను. ఈరోజు ఉదయకాలము దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానాన్ని మనము స్వతంత్రించుకుందాం. సామెతల గ్రంథం తొమ్మిదవ అధ్యాయము పదో వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచన ఆధారము. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. దేవుడు తన వాక్యాలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.